హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే ఊర్లో అదే పూజలు అవి అవుతున్నాయి కదండి, ఆ వీడియో అనమాట. పంతులు గారు అయితే మాట్లాడుతున్నారు, ఎలా ఏంటి పూజలు కంటిన్యూగా ఎలా చేయాలి అన్నీ అని చెప్తున్నారనమాట. నలభై ఒక్క రోజులు అయితే పూజలు కంటిన్యూ చేయమని చెప్తున్నారు. ఇక్కడ కొన్ని అంటే కార్యకర్తలు ఉంటారు కదా గుడికి సంబంధించి, వాళ్ళందరూ గ్రూప్ ఫోటోలు అయితే తీసుకున్నారంట న్యూస్లోకి. అవే చిన్న వీడియో అయితే తీసానండి. ఇక్కడ పంతులు గారు అయితే అన్నీ ఎవర వివరించి చెప్తున్నారు. ఇక్కడ మా అన్నయ్యకి సన్మానం కూడా అవుతుందన్నమాట. పంతులు అయితే వెళ్ళిపోతున్నారు చెప్పేసి నలభై ఒక రోజు పూజ చేయమని చెప్పారు. నీసు అవి తినకూడదని వాళ్ళ మాట, ఎందుకంటే వా పంతులు చెప్తేనే కదా వింటారు, అందుకని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు పంతుల చేతే చెప్పిస్తున్నారనమాట, నాన్ వెజ్ తినకూడదని చెప్పేసి. ఎందుకంటే ఎవరైనా వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తేనే వింటారు.
రోజున ప్రతిరోజు అందరూ కూడా మాంసాహారం, చేపలు నిషేధము చేసుకుంటే మంచిది.
అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండమ్మా వల్లూరు మల్లికార్జునకి. ఆ వల్లూరు మల్లికార్జునకి వాళ్ళ బావ దొడ్ల వెంకటేశ్వర్లు గారు సన్మానం చేస్తున్నారు. ప్రత్యేకంగా
దేవుడు పంచేది, దేవుడు దేవుడు పంచే.
కష్టపడి వల్లూరు మల్లికార్జున బహుమానంగా పుడారి కామశ్రీ గారు, దొడ్ల వెంకటేశ్వర్లు గారు, వల్లూరు వెంకటరమణయ్య గారు కలిసికట్టుగా ఒకరి మాట ఒకరు దోషాలు లేకుండా.
ఇక్కడ ఏంటంటే ఒక రాజకీయ నాయకులు అయితే కాదండి, ఇతను ఏంటంటే మా ఊరికి పక్కన అనమాట, ఇంకొక ఆత్మకూరు అని ఉంటుంది, అక్కడ ఉంటారనమాట. ఇతను చాలా చాలా సేవలు ఇవి ఉంటారు కదా, ట్రస్ట్ అవన్నీ ఉన్నాయన్నమాట, సేవా సంఘం అంటారు కదా, అలా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే అతను గవర్నమెంట్ హాస్పిటల్స్ అవి ఉంటాయి కదా, మా ఊరు పక్కన ఉందన్నమాట. అక్కడైతే మాత్రం రోజుకి రెండు వేల మందికి ప్రతిరోజు నిత్య అన్న సంతర్పణ అయితే చేస్తారండి. అలా చేసే వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉండాలి కదా. నిజంగా మా నాన్న వాళ్ళు అందరూ అక్కడ వాళ్ళు గొప్పగా చెప్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఈ రోజుల్లో ఒక ఇద్దరు ముగ్గురికి పెడితేనే, రెండు రోజులు పెడితేనే మనం మూడో రోజు అమ్మో బాబోయ్ ఖర్చులు అనుకుంటాము. అలాంటిది నిత్యం అన్న సందర్భం చేస్తారు. అతను రాజకీయ నాయకులు కూడా కాదనమాట. అతని దగ్గర ఉన్న అమౌంట్తోనే సొంతంగా పెట్టుకుంటున్నారంట. ఎంతమంది వచ్చినా లేదు అని అనుకున్నాను. ఆ రోజైతే మాకు ఊరికి పెద్దగా పిలిచారనమాట టెంపుల్ ఓపెనింగ్కి. చాలా హ్యాపీ అనిపించింది. అతని ఫోటోలు అవి తీసుకుంటున్నారు, సన్మానం అవన్నీ చేశారనమాట. అతను వచ్చాక అందరికీ అన్నం వడ్డించడం ఇవన్నీ చేశారు. అందుకనేసి చిన్న వీడియో అయితే తీసానండి. నేను ఫోన్ అయితే కూడా తీసుకెళ్ళలేదు, వీడియో తీద్దామన్నా. ఇది మా సిస్టర్ వాళ్ళ ఫోన్ నుంచి తీసాను అనమాట. ఎందుకంటే తెలియాలి కూడాను. అంటే ఒక పది మందికి పెట్టినా అది అన్న సందర్భం చేస్తే అది మనకే కదా మంచిది, మన పిల్లలకి మనకే పుణ్యం వస్తుంది. అలాంటిది అతను ప్రతిరోజు నిత్యం అంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కాకుండా రోడ్డును పోయేవాళ్ళు ప్రతి ఒక్కరు తింటూనే ఉంటారంట. కానీ భోజనం కూడాను చాలా బాగుంటుందంట, రుచిగా ఉంటుందంట. అక్కడ అదే చెప్పుకుంటున్నారు. చాలా బాగా భోజనం పెట్టినా కూడాను అంటే పప్పు, అన్నము, సాంబారు, పచ్చడి, పెరుగు కంటిన్యూగా రోజు అలా పెడుతూనే ఉంటారంట. ఒకరోజు పెట్టి ఒకరోజు మానేయడం అలా లేదంట. ప్రతిరోజు నిత్యం రెండు వేల మందికి పెట్టడం అంటే గొప్ప విషయమే కదా. చాలా హ్యాపీ అనిపించిందండి. అందుకని చిన్న వీడియో అయితే తీసాను. ఇతనేనండి అదే అక్కడ అలా వీడియో తీసాను అనమాట. చాలా హ్యాపీ అనిపించి. ఇక్కడ ఏంటంటే అన్న అన్న సందర్భం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరు భోజనాలు అవుతున్నాయి. ఎందుకంటే పూజలు ఇవన్నీ అయినప్పటికీ చాలా లేట్ అయిపోయింది కదా. ఎండ చాలా విపరీతమైన ఎండ కూడా ఉంది అక్కడ. ఈ ఎండలోని భోజనాలు అన్నీ అవుతున్నాయి. ఇక్కడ భోజనం చేసి మేము బయటకు వెళ్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. బయటకు కూడా పని ఉందని చెప్పేసి చూసారా లైన్లో నిల్చున్నాము, లాస్ట్లో నిల్చున్నాం అనమాట. ఎండకి తర్వాత తిందాం తర్వాత తిందామని చెప్పేసి అందరం అలా లాస్ట్లో నిల్చుకొని తిన్నాము. చాలా బాగుంది. ఆ రోజు అన్న సందర్భం కూడా అతనిదేనండి. ఆ రోజు మా ఊర్లో పెట్టించారు ఒక పూట అతను. చాలా అంటే చాలా బాగున్నాయి భోజనాలు మాత్రం.
లేదు, ఏదైనా పర్వాలేదు. చేస్తా. ఆ కలర్ వద్దు నాకు, ఆ కలర్ నేను ఆల్రెడీ కాచి
లేదు నీకు. మే మే దేవుడి పడినాయినా
దీని కూడా ఉండాలి. ఈ రోజు పెడుతుందా?
ఆడబెట్టి ఆడబెట్టి మే దేవుడి తెచ్చిన పడినాయా?
తీసుకో పాచి పాచి దేవిలా.
మళ్ళీ మీరు ఆడని చేసుకుంటారు.
ఉండు ఉండు, వాళ్ళ వాళ్ళ
దేవుడు పెట్టినట్టే మరి.
ఉండు ఉండు ఉండియా ఉండియా.
నన్ను బండి కాదు సార్, శారద నన్ను బండి కాదు.
పడిపోయినా.
చెప్పు శారద, వేస్తానా?
ఏం ఆగలే కానీ అత్త.
మరే అది ఆడబెట్టుకున్నావు, అయ్యే చెప్పేది.
ఆయన నువ్వు కాలు పట్టక ముందు ప్రార్థన చేశాడు.
పుష్పాలు
అయిపోయింది, మనమందరూ పోయాం ఇంకా.
అవునా కాంబినేషన్ బాగా బాగుంది. ఇందో.
చూపించాలి, అందరూ చూపించాలి. చూపించాలి ఫోటో కవర్లు ఉంటే ఎడిగేది చేస్తా.
ఈడే మా తీడి ఈడేది ఆ కవర్ మీద పెట్టు.
లేదు, ఈయన ఇచ్చిన పెట్టు.
అదే లేట్ కలర్ తీసుకోండి.
ఇందమ్మా.
అయితే కవర్లో పెట్టుకో.
ఇక్కడ ఏంటంటే హనుమాన్ ప్రతిష్ఠించాక ప్రతి ఆడపిల్లకి బట్టలు పెట్టాలన్నారనమాట. అందుకని మా నాన్న బట్టలు అయితే పెట్టారండి అందరికీ, మనవరాలతో సహా. ఇక్కడ ఏంటంటే కొంతమంది ఊర్లో వెళ్ళిపోతున్నారు. అక్క వాళ్ళ పాప, బావగారు, మా పెద్ద బావ అందరూ వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు అక్క వాళ్ళ పాప అందరూ స్టార్ట్ అవుతున్నారు. స్టార్ట్ అవుతుంటే ఒక్కసారిగా గాలి చూసారు, విపరీతమైన గాలి అండి.
మనుషులే ఎగిరిపోయేంత గాలి అయితే వస్తుందన్నమాట. మబ్బంతా ఒక్కసారిగా చీకటైపోయింది. చీకటైపోయి ఎంత నాలుగు గంటలకి అలాగ అనమాట, నాలుగు ఐదు గంటలకి చాలా చీకటైపోయింది. మనుషులు చూసారా ఎలా గాలికి ఇదవుతున్నాం అంటే, రోజు మేడపైన పడుకుంటున్నాం కదా, బట్టలు బెడ్షీట్లు అవన్నీ మేడపైన ఉంటాయి కదా, అవన్నీ తెచ్చేస్తున్నారు అనమాట. వర్షం పడేలా ఉంది, మబ్బంతా మూసిపోయింది అనమాట, క్లోజ్ అయిపోయింది. తర్వాత విపరీతమైన గాలి వస్తుంది. ఇక్కడ ఏంటంటే అదే మాట్లాడుకున్నాం, వీళ్ళు బైకుల మీద వెళ్ళాలి, అక్క వాళ్ళ పాప మా అక్క వాళ్ళ కొడుకు వీళ్ళందరూ బైక్ మీద వెళ్తారనమాట. అందుకే ఇబ్బంది కదా అని చెప్పేసి వీళ్ళు రెడీ అయ్యి ఉన్నారు, కానీ గాలికి ఆగిపోయారనమాట. ఇంకొకరు స్టార్ట్ అయిపోతున్నారు. వీళ్ళు సండే నైట్కి బయలుదేరిపోయారు, కొంతమంది మండే మార్నింగ్ అనమాట. ఇక్కడ చూసారా గాలిలో మా అక్క వాళ్ళ అబ్బాయి ఆడుతున్నాడు, విపరీతమైన గాలి అనమాట. చాలా బాగుంది క్లైమేట్ మాత్రం, ఒక్కసారిగా కూల్ అయిపోయింది. హ్యా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట అలాగాను. తర్వాత ఏమో ఇంకా నైట్ ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాం కదా, రాత్రికి భజన వేస్తున్నారనమాట గుడి దగ్గర అయితే.
ఇప్పుడు బాబు వంద ఇచ్చాడు మనక ఏడ పెట్టాను? ఇప్పుడు ఇచ్చిన బాబు వంద ఇచ్చలేదా? బాబు ఇప్పుడు ఇచ్చిన వంద.
ఏమే?
నాకు ఏంది మరి ఇంత మత మరుపుందా?
పోయేటప్పుడు అన్ని గుడ్డలు సర్దుకున్నా. పుష్పాకు ఒకటి ఏమో చేయలేదంట వాళ్ళ అమ్మ. మా అమ్మ పిట్టి అడిగిందంట. అమ్మ ఇప్పుడు పోయేది.
బుధవారం దాకా ఏది మేనక?
ఇక్కడ ఏంటంటే మార్నింగ్ వీడియో కూడా పెట్టానండి. నైట్ భజన అయిపోయి ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారు. నైట్ కొంతమంది, ఇప్పుడు మార్నింగ్ అందరూ, ఇంకా అక్క వాళ్ళు అందరూను, మూడో అక్క నేను మాత్రం ఉండిపోయాం అనమాట. మిగతా వాడు చిన్నోడైనా సరే వాడి మీద ఎలా పడి కొట్టేసుకుంటున్నారండి, విపరీతంగా కొట్టేస్తున్నాడు. ఇక్కడ అందరూ లగేజ్లు ప్యాకింగ్ అయిపోయి ఎవరి పాటికి వాళ్ళు <laughs> ఇదవుతున్నారు, లగేజ్లు అన్నీ సర్దుకొని స్టార్ట్ అయిపోతున్నారు అనమాట. అదే వీడియో అన్ని తీస్తున్నాను అలాగాను. అంతవరకు హడావిడిగా ఇల్లంతా చాలా గోల గోలగా ఉండేదండి, ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోతుంది అనమాట. ఇంకా రెండు రోజుల్లో మేము కూడా స్టార్ట్ అయిపోతే ఇంకా నిశ్శబ్దంగా ఉంటుంది. ఇక్కడ చూసారు అందరూ బయలుదేరిపోతున్నారు బ్యాగులు పట్టుకొని.
సంచి తీసుకున్నారా? బాగా తోటలో.
ఇక్కడ అందరూ ఆటోలో ఎక్కిపోయారు. ఆటోకి ఫుల్ అయిపోయారండి జనాలు. చూసారా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఆటో ఫుల్ అనమాట. లగేజీలు చూసారు, పెద్ద బోల్డ్ లగేజీలు ఉన్నాయి, మనుషులు తక్కువ లగేజీలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరికి రెండు మూడు బ్యాగులు ఉన్నాయండి. ఇంకా అందరూ స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా పెద్దక్క వాళ్ళేమో నడుచుకొని వెళ్ళిపోతాము, వీళ్ళు ఆటోలో సరిపోదు కదా అని చెప్పేసి రోడ్డు వరకు నడుచుకెళ్ళిపోతామని చెప్పేసి అన్నారనమాట. ఇక్కడ మా చెన్నై అక్కేమో వెళ్ళిపోతుంది. చెన్నై వెళ్ళే వాళ్ళందరూ ఆటోలో వెళ్తున్నారండి. నెల్లూరు వెళ్ళాల్సిన వాళ్ళు నడుచుకొని వెళ్తున్నారు. ఇక్కడ మా చెన్నై అక్క కూడా వెళ్ళిపోతుంది కదా, హగ్ చేసుకొని పిల్లలకి బాగా చెప్పేస్తుంది. ఇక్కడ చూసారా, పాపం ప్లేసులు లేక వెనకాతల బ్యాగులు ఒళ్ళొళ్ళు పెట్టుకొని ఒంట్లో ఒంటి మీద పెట్టుకొని వెళ్తున్నారు చాలా వరకును. వీళ్ళైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయారు. ఇంకా పెద్దక్క ఇంకొక బావగారు ఉన్నారనమాట, వాళ్ళు కూడా స్టార్ట్ అవుతున్నారు.
ఆ చెడ్డీ తెస్తుంది.
మీరు కూడా బయలుదేరండి. నిన్న పెన్న కాడకపోతున్నా. సరే రత్న బాబా, సరే బాబా, మేము ఫోన్ చేస్తా బాబా. సరే పెదమ్మ. లేదు పెదమ్మ, బాబా వెళ్ళొస్తా బాబా. కనకిష్ట అందరికి జాగ్రత్త బాయ్. ఎలక్షన్ ఎప్పుడా? ఎలక్షన్ మీరు ఎప్పుడు పెడితే అప్పుడు.
ఇక్కడ ఏంటంటే వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది, మా రెండో అక్క ఇది ఏడుస్తుంది అనమాట. దీన్ని వైజాగ్ తీసుకొద్దామని రిజర్వేషన్ అని చేయించేసానండి. ఎంత ఏడుస్తుందో చూస్తారా, వాళ్ళ అమ్మ గుర్తొస్తుందంట, వాళ్ళ అమ్మ కావాలని ఏడుస్తుంది. ఇప్పుడు నాకేంటంటే ఇంక వైజాగ్ తీసుకెళ్ళిపోతున్నాను కదా అని అనుకున్నాను. తీరా ఏమో తీసుకొచ్చే టైంలో ఏడుపు అనమాట ఇది. మళ్ళీ నాకు మా అక్క వాళ్ళతో అదే చెప్తున్నాను, మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఏడ్చుకొని అమ్మ కావాలి నాన్న కావాలంటే అవ్వదు కదా, అస్తమానం నేను మళ్ళీ అటు ఇటు తిరగలేను అని మా అక్క వాళ్ళతో నేను చెప్తున్నాను. మళ్ళీ ఇబ్బంది పడతారు కదా అనేసి నేను అక్కకు కూడా అదే చెప్పాను, ఇబ్బంది ఉండదని. ఇక్కడ అలా మాట్లాడుతున్నాం అనమాట, మా నాన్నతో అయితే మాట్లాడుతున్నాను.
మే నిన్నటిది ఈ రోజు అన్ని నిన్నటిదే ఇదంతా, నిన్నటిది ఇదంతా, నిన్నటిది అందులో నాకు ఇదంతా నిన్నటిది. అన్నయ్య ఇమ్మి చూడు, మా మామ పెట్టుకుంటున్నట్టు ఇమ్మ కాయలు కాలు ముందు పెడతాను.
కట్టప్ప.
కట్టప్ప.
మా నాన్నగారు ఊరంతా తిరిగేస్తారు, ఓపికగా వ్యవసాయం చేస్తారు కదండి. వ్యవసాయం అన్నీ మా నాన్నగారే చేసుకుంటారనమాట చక్కగాను. అయినా హెల్త్ బాగాలేకపోయినా చూసారా, అతనికి హెల్త్ బాగోదు. ఏంటంటారు, ఊపిరాడదనమాట, ఆస్మా సమస్య ఉంది. అయినా సరే అన్ని పనులు చేసుకుంటా. నలుగురు ఆడపిల్లలకి కొడుకులు కూడా లేరు కాబట్టి ఇంటి బాధ్యత అంతా అతనిది అనమాట. ఏ పండగకో ఏ తిరణాలకు ఆడపిల్లలు వస్తామో వెళ్ళిపోతామండి. కానీ మా నాన్న అలాగే. ఇక్కడ ఏంటంటే మా బాబు పడుకుంటే అక్క వాళ్ళ బాబు ఏడిపించేసి లేపేశాడు. ఇక్కడ బట్టలు ఉతికేస్తున్నాడు వీడు, చూసారా? వీడియో పెట్టచ్చో లేదో నాకు తెలియదు, చిన్న వీడియో అయితే అలా తీసి పెట్టానమాట. వాళ్ళ అమ్మ ఉతుకుతుంటే అందరూ వెళ్ళిపోయారు కదా. మీ ఈ రెండు రోజులు బట్టలు అలా ఎక్కువైపోయాయండి, చాలా బట్టలు అయితే పడిపోయాయి. అవన్నీ నేను మా అక్క ఇద్దరం కలిసి ఉతికేసామన్నమాట బట్టలు నేను. అందరూ వెళ్ళిపోయాక ప్రశాంతంగాను. ఇక్కడ ఏంటంటే నైట్కి మా పెద్దమ్మ రాగి సంగటి చేసి తర్వాత ఏమో పచ్చి పులుసు అయితే చేశారు. నేను ఊరు వెళ్తే మాత్రం రాగి సంగటి పచ్చి పులుసు చాలా అంటే చాలా ఇష్టం. వెళ్ళిన ప్రతిసారి చేయించుకుంటూ మా పెద్దక్క చేత కానీ లేకపోతే మా పెద్దమ్మ చేత కానీ చేయించుకుంటాను అనమాట. నాకు అంత ఇష్టం. అయితే నైట్ డిన్నర్ అయితే తినేసాం అనమాట. మరెన్నో వీడియోస్ మీకోసమే చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.